హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు సింపుల్గా టేస్టీగా టమాటా రసం చేయడం ఎలాగో చూద్దాం. బాగా పండిన మీడియం సైజు టమాటాలను 4 తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటాలలో ఒక పెద్ద గ్లాసు వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటాలలోనే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నెను స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టమాటాలను బాగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా రసం ఈజీగా చాలా తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఏదన్నా ఫ్రైలు చేసుకున్నప్పుడు కాంబినేషన్కి ఈ రసం చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఆరిన తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలను తొక్క తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలను ఉడికించిన నీళ్ళలో చింతపండు కూడా వేసి ఉడికించాం కదండి. ఇప్పుడు ఆ చింతపండును కూడా బాగా మ్యాష్ చేసుకొని టమాటాలను కూడా బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం టమాటా అంతా మ్యాష్ చేసుకున్న తర్వాత మీ రుచికి తగినట్లుగా పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ రసంలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని పొడవుగా కట్ చేసుకుని రసంలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా 2 తీసుకొని నిలువుగా చీలికల్లాగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని రసాన్ని మరిగించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా రసాన్ని మరిగించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా రసం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు 4 తీసుకొని వాటిని కూడా వేసుకోవాలి.
కాస్త కరివేపాకును కూడా వేసి పోపును వేగనిచ్చి రసాన్ని పోపులో వేసుకుంటే వేడివేడి టమాటా రసం రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.